ఇక ఇంకోటి, ఆల్కహాల్, మీకు ఆల్కహాల్ కానీ సిగరెట్ కానీ మీకు అలవాటు ఉండదు ముందు ముందు. కొంతమంది స్టైల్కు స్టైల్కి ఎట్లా మీరు అన్ని అడ్వర్టైజ్మెంట్ వస్తాయి, Thums Up bottles, beer bottles, అవి బాటిల్ ఓ మొత్తం ఇట్లా బొట్టన వేలుతోనే డక్కన్ డక్కన్ కోలు అంటారు చూడు, ఇట్లా ఓపెనర్ లేకుండా ఇట్లా ఇట్లా కొట్టేసి ఓపెన్ చేస్తారు. స్టైల్కు ఫస్ట్ స్టైల్కు ఓపెనింగ్ స్టైల్కు ఓపెన్ చేస్తారు. మెల్లమెల్లగా కొంచెం చూద్దాం, టేస్ట్ చూద్దామంటారు, తర్వాత అలవాటు పడతారు. ఇక సిగరెట్ కూడా అంతే. సినిమాలలో మీరు చూస్తారు, rajinikanth rajinikanth సిగరెట్ ఇట్లా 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 స్టైల్గా ఇట్లా నోట్ చేసి చూసిందా rajinikanth సినిమా లేదా? స్టైల్గా నోట్ చేసుకున్నా లేదా? సిగరెట్ పాపం సిగరెట్ తాగాలని ఉండదు యువకులకు, సిగరెట్ అలవాటు చేసుకోవాలని ఉండదు, కానీ rajinikanth స్టైల్ కొడతారు. సిగరెట్ తీసుకొని ఇక చూడబోయి నేను rajinikanth స్టైల్లో వేసుకుంటాను, వేసి నోట్లు వేసుకుంటాడు. ఫస్ట్ నోట్లు వేసుకుంటాడు, ఆడికెళ్ళి అగ్గిపుల్ల ముట్టిస్తాడు, ఆడికెళ్ళి ఏ రెండు పఫ్లు తాగుదామంటాడు, ఆడికెళ్ళి అలవాటు అవుతుంది, అదే బానిసలు అయిపోతారు. ఇది ఫస్ట్ ఫస్ట్ అలవాటు ఉండదు, కానీ ఒక్కరిని చూసి ఒకరు. ఇక ముఖ్యంగా ఈ జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజీలలో, ప్రొఫెషనల్ కాలేజీలలో అమ్మాయిలు చూస్తూ ఉంటారు, అరే నా గర్ల్ ఫ్రెండ్ రా భయ్, నా గర్ల్ ఫ్రెండ్ చూస్తూ ఉంటుంది ఎందుకని చెప్పేసి స్టైల్ గర్ల్ ఫ్రెండ్ చూసి గర్ల్ ఫ్రెండ్ మెప్పియాలి, గర్ల్ ఫ్రెండ్ ఇంప్రెస్ చేయాలని స్టైల్గా మోటార్ సైకిల్ డ్రైవ్ చేస్తూ అవన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ నేను కూడా చేసి వచ్చిన కాబట్టి అందుకే మీరు కేర్ఫుల్గా ఉండాలని చెప్తున్నా. యాక్సిడెంట్ అయితే వరకు మన అమ్మ నాన్న క్లాస్, మన క్లాస్ వాళ్ళు వస్తారా? ఏ గర్ల్ ఫ్రెండ్ వస్తే చెప్పు నాకు, వస్తుందా? చూసి చూడనట్టు వెళ్ళిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్తాను.